ఏంటి సత్యం శిరాగ్గున్నావు ఏం లేదన్నా ఎందుకు సత్యం గొడవలో సద్ద తీరిపోయింది కదా వదిలేయి ఆడేవాడు నన్ను అనడానికి ఆడవని పత్తిస్తా ఆ సెక్రటరీ కానీ ముడ్డెంకాలు చెట్లు ఎట్టుకొని నా వంక మట్టుకు అనుమానంగా చూస్తుండే కానీ ఆ నా కొడుకుని అడగాలే పెళ్ళంతో ఉంటున్నావా లేక దేంతోనే అని వాళ్ళు వాళ్ళు ఒకటే సత్యం అయినా నాలుగు గోడల మధ్య ఇష్టంతో ఏవైనా చేసుకోవచ్చని సుప్రీంకోర్టే చెప్పింది కదా అంటే నాది ఇష్టం కదా అంతేలే లేబర్ నాకు కొడుకుని కదా అడికి నాలుగు గోడలు ఉన్నాయి నాకు లేవు అంతే కదా తేడా నా గురించి తెలిసి అంటాడేంది అందుకు మండింది నువ్వేమనుకోకపోతే మాట చెప్పనా ఒకప్పుడు మంచిగా బతికి చెడ్డ కుటుంబమే కదా ఇంకా చెడిపోవడం దీనికి అన్నీ తెలిసి మాట కూడా ఆనన్న భార్య పాపం జాలేస్తుంది పైగా కూతురు ఏదన్నా ఆళ్ళే అన్నా సరదా కనిపించకపోతే గుర్తు కూడా ఉండదు కనిపిస్తేనే అయ్యే ఆస్తులు ఏలేదు కానీ ఆ డబ్బా ఈ యదవ బలైనటు ఇచ్చిపోయి నా వల్లే కదా గొడవలు అయితే అవని ఎత్నాళ్ళు నా బుర్ర పనిచేస్తా చెప్తున్నా నీకోసం గొడవలేంది అంత ఇష్టం ఉన్నప్పుడు పెళ్ళే చేసుకోవచ్చు కదా నాకు తెలుసు నువ్వు నీ గురించి ఆలోచిస్తావు నాకు సంబంధం వచ్చింది పెళ్లి చేసుకుంటాను ఉంటాడా నచ్చితే చేసుకో నా మీద కోరిక ఉన్నట్లెలా చెప్పు కలుస్తుందాం నీకెప్పుడు కావాలన్నా ఉంటా ఇంకెప్పుడు నీకు కనిపించను మీటింగ్ ఎవరు ఒకసారి చూసొస్తా ఏమో తెలీదు అయ్యో సారీ అమ్మ మాధవ్ ఫ్లాట్ అనుకుని వచ్చాను ఇది మాధవ్ ఫ్లాట్ ఏనండి లోపలికి రండి జ్యమేదిరా అంటే తప్పు చేస్తున్నావు నీకు తెలుసు చిన్నప్పటి నుంచి నీకేది కావాలన్నా కాదనలేదు నీకు నచ్చినట్టే ఉన్నావు ఏ రోజు ఇది మన సంప్రదాయం మన ఆచారం మనం ఇలాగే బ్రతకాలని ఎప్పుడూ నేను చెప్పలేదు కాలంతోనే కదా కానీ కుటుంబం అనేది అస్తిత్వానికి మూలంరా నువ్వు దాన్నే వదిలేస్తావు అనుకోలేదు నేనేం చెప్తున్నానో నీకు అర్థమవుతుందని నాకు తెలుసు వచ్చి నీ భార్యను తీసుకెళ్ళు అమ్మకి నా తక్కుగాని నేను చూసుకోగలను నీ భార్య నువ్వు తీసుకెళ్ళి ముందు అనుకున్నదే కదా ఏదో ఒక రోజు డెసిషన్ తీసుకుందామని అందుకే నేను వెళ్ళిపోతానన్నాను ఎక్కడికి వెళ్తావు బ్యాంగ్లూరు నువ్వు బెంగళూరు వెళ్ళిపోయినంత మాత్రాన మన ప్రాబ్లం సాల్వ్ అవుతుందా మాత్రం ఏముంది పెళ్లి చేసుకుందాం ఎమోషనల్ డెసిషనా పెళ్లి చేసుకున్నాక బెంగళూరు వెళ్ళి ఇప్పుడు ఊరెళ్ళొస్తున్నాను కదా అలాగే బెంగళూరు వస్తాను లేదా నువ్వే ఇక్కడికి రోజు తెలుస్తుంది కదా ఫైన్ లైఫ్ విల్ జస్ట్ పడుకో వాచ్మెన్ వైఫ్ మీ ఇంట్లో పనిచేస్తుందా ఒకసారి కిందికి రండి

ఇక్కడి నువ్వు మన నువ్వు లే వచ్చావు నా భార్య సార్ చంపినప్పుడు నీకు భార్య అని తెలీదా నేను చంపలేదు సార్ అయినా నేను ఎందుకు చంపుకుంటా సార్ కొట్టినా అదైతే నిజమే కానీ అట్లా వస్తుందని నేను అనుకోలేదు సార్ ఈ కొట్టడాలంటో సిఐ గారు వస్తున్నారు స్టేషన్కి వెళ్ళాక తెలుస్తుంది అన్నటి వరకు నా కాల ముందు తిరిగిన పచ్చని కుటుంబం సార్ ఇప్పుడు వాడికి ఎన్నో సార్లు చెప్పాను సార్ బలహీనత అన్న అనేవాడు మనిషి చాలా మంచివాడు సార్ ఏ అలవాటు లేదు అవి బలహీన తప్ప కూతురు అంటే ప్రాణం సార్ దాన్ని వదిలి ఉండేవాడు కాదు ఆ పిల్ల కూడా అస్తమాను నాన్న నాన్న అన్న మాట తప్ప అమ్మ అనే మాట వచ్చేది కాదు అలాంటిది అమ్మాయి ఏడుస్తుంటే ఎవరు సార్ రేపు ఆ పిల్లకి వాడు జైలుకి పోతాడు తల్లి లేదు అనాదిగా ఎందుకు సార్ అర్థం లేని జీవితాలు మాధవ్ ఏ ప్రాబ్లంకి సొల్యూషన్ బయట దొరకదు అది మనలోనే వెతుక్కోవాలి పచ్చని కుటుంబం సార్ ఎవరు సార్ రేపే పిల్లకి కాసేపు పడుకుంటావా నీకు నీ కూతురు గుర్తొచ్చింది కదా నాకు రెండు గుర్తొచ్చాయి మాధవ ఒకటి నీ కూతురు రెండు నా చిన్నతనం నాన్న గురించి నువ్వు అడిగినా చెప్పకపోవడానికి ఒక కారణం ఉంది నేనంటూ ద్వేషించిన మనిషి ఎవరైనా ఉంటే అది ఆయనే తనకంటూ ఓ భార్య కూతురు ఉన్నారని తెలిసి కూడా మరో ఆమె ప్రేమలో పడి అమ్మను విడాకులు అడిగారు అది తట్టుకోలేక అమ్మ పోయింది పోయినప్పుడు ఎవరి చేతుల్లో ఉన్న నన్ను మా అమ్మమ్మ అలాగే తీసుకెళ్ళిపోయింది ఆ రోజు గుర్తుందా చివరి క్షణాల్లో ఆవిడ నన్ను క్షమిస్తావా అని అడిగితే నాకు కనీసం మనసు కూడా రాలేదు కానీ ఇప్పుడు నేను అదే స్థితిలో ఉన్నాను ఏ తప్పు వల్ల నేను బాధపడ్డానో అదే తప్పు నేను చేస్తున్నాను మాధవ ఎప్పుడన్నా గిల్టీగా అనిపించినా నీ మీద ఉన్న ఇష్టం దాన్ని కప్పేసేది కొన్ని రోజులే కదా అనిపించేది రేపు నీ కూతురు లైఫ్కి మీనింగ్ ఉండదు మాధవ ఏ తప్పు వల్ల నేను బాధపడ్డానో ఆ తప్పు నా వల్ల జరగకూడదు ఓ ప్రేమ కథ అయిపోయిందనుకుందాం మన వల్ల తప్పు జరగలేదనే ఆనందం మిగిలిపోతుంది నేను వెళ్ళిపోతాను మాధవ పంపించొచ్చా నాన్న లోపలికి రమ్మా